బిడ్డను ఆశీర్వదించి మరి పార్లమెంటుకు పంపితే నాకున్న అనుభవం, వర్ధన్నపేట నియోజకవర్గ సేవకుడిగా, శాసన సభ్యునిగా 10 సంవత్సరాలు ఆ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో గెలిచింది. ఆ నియోజకవర్గ అభివృద్ధిలో, సంక్షేమంలో, ఆ నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో, ఆపదలో, సంపదలో, బడిలో, గుడిలో సొంత బిడ్డలాగా వారి మన్ననలను పొందాను. పాలన విధానం అనుభవం ఉంది. మరి ఈ బిడ్డను ఆశీర్వదించండి, ఈ పార్లమెంటును ప్రథమ స్థానంలోకి తీసుకుపోతా. మరి కాంగ్రెస్ పార్టీ నుండి కూడా వస్తున్నారు. ఆ అభ్యర్థి ఎవరో మీరు గమనించాలి, ఆలోచన చేయాలి. ఆ అభ్యర్థికి ఉన్న అర్హత ఏమిటో మీరు ఆలోచన చేయాలి. ఏం ప్రజాసేవ చేసిండ్రు కావ్య గారు? కడియం శ్రీహరి గారి బిడ్డ అయినందుకు టికెట్ ఇవ్వాలా? శ్రీహరి బిడ్డ అయినందుకు ఓటేయాలా? ఏం కర్మ ఈ కాంగ్రెస్ పార్టీలో? ఏం చెప్తున్నాడు శ్రీహరి గారు? వర్ధన్నపేట ఎమ్మెల్యే కబ్జాలు చేసిండని మాట్లాడుతున్నాడు. బిడ్డ, 1994లో నువ్వు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కోసం వచ్చినప్పుడు ఆరూరి రమేష్ ఎంఏ కంప్లీట్ చేసి విద్యను అభ్యసించి కాంట్రాక్టర్గా పేదల కోసం పనిచేసి అనేక సామాజిక సేవలు చేసిన బిడ్డ ఆరూరి రమేష్. ఆ రోజు నాకు సహాయం చేయి, నాకు ఎమ్మెల్యే అవకాశం ఆశీర్వదించమని వచ్చినావు. దళితుల సీటు స్థానికులకని నిన్ను స్టేషన్ ఘన్పూర్ బార్డర్ రానియకుండా అక్కడున్న దళితులు జోగు కుమారస్వామి, కలకోట మైసయ్య, కాసర్ల దర్గయ్య, సింగపురం జగన్, బొడ్డు చిల్క భాస్కర్, మరి అనేక మంది నిన్ను తరిమిల్లు కదా. ఆ రోజు కదా మీరు నీకు అవకాశం వస్తే మేము నీ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. ఆ రోజు నువ్వే విధంగా ఉన్నావు, మరి ఈ రోజు నీకు ఈ ధర్మసాగర్ మండలంలో ఏడ భూములు ఉన్నాయో, నీ అద్దాల మేడేందో, నీ హైదరాబాద్లో విల్లాలేందో, మరి ఏ వ్యాపారం చేయకుండా ఎట్లా సంపాదించినావో, ఎన్ని ఎన్నికల్లో కొట్లాడినావో మా వేలేరు ప్రజలకు తెలియదా? నేను కాదు బిడ్డ, నీకు రాజకీయ జన్మనిచ్చిన ఎన్టీఆర్నే వెన్నుపోటు పొడిచి చంద్రబాబు చెంతన చేరి తెలుగుదేశంలో దళితుల్ని తొక్కి చంద్రబాబుకు వెన్నుపోటు పొడిచి టిఆర్ఎస్ లో చేరినవు నువ్వు.
ఉప ముఖ్యమంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా, శాసనసభ్యునిగా ఇంత ఎందుకు ఆ పార్టీలో ఉన్న మమ్మల్ని బయటికి పంపి నీ బిడ్డకు బీఫామ్ తీసుకొని బీఫామ్ కన్ఫామ్ అయినాక, అన్నీ కన్ఫామ్ అయినాక కేసీఆర్కు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్కి వచ్చినావు. ఈడ కాంగ్రెస్ వాళ్ళని కబ్జా చేసినావు, దేశంని కబ్జా చేసినావు. ఈ రోజు ఆ కాంగ్రెస్ లో ఆశపడ్డ సోదరి సోదరిమణులు ఉన్నారు, ఇందిరా గారు ఉన్నారు, సాంబయ్య గారు ఉన్నారు, అనేక మంది ఆశపడ్డ వాళ్ళు ఉన్నారు. మరి ఈ రోజు నీ బిడ్డను తీసుకొచ్చి ఈడ టికెట్ ఇప్పించుకున్నావు. ఏ ముఖం పెట్టుకొని వస్తావు రా వేలేరుకు, ఏ విధంగా ఓట్లు అడుగుతావు నువ్వు రా, నీకు సమాధానం చెప్పడానికి ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. అసలు సిసలైన మీ దళిత బిడ్డలు, మీ పేద బిడ్డలు, ఈ నియోజకవర్గ వాసిని కష్టపడి చెమటోడ్చి వ్యాపారం చేసి ఆర్థికంగా ఎదిగి ప్రజాసేవ కోసం రాజకీయాలకు వెళ్ళి ప్రజల మధ్యలో ప్రజల మన్ననలు పొందిన నేను ఆ రోజు మీకు అవకాశం రాలే శాసనసభ్యునిగా నాకు ఓటేయడానికి. ఈ రోజు పార్లమెంట్ సభ్యునిగా మీ బిడ్డగా నాకు ఓటేసే అవకాశం మీకు వచ్చింది. దయచేసి నన్ను ఆశీర్వదించండి, దయచేసి నన్ను దీవించండి. మాయ మాటలు చెప్పి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అనేక హామీలు, 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి అభూత కల్పన చూపెట్టి అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పంగానే ఆశపడ్డారు. ఏం చెప్పిండ్రా? మా రైతన్నలు ఉన్నారు, 2 లక్షల రూపాయలు 4వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తా, 9వ తారీఖు మాఫీ అయినా 2 లక్షల రుణమాఫీ జరిగిందా? మా రైతన్నకు మద్దతు ధర 500 ఇస్తానన్నాడు, ఇచ్చాడా? రైతు బంధు 10,000 నుండి 15,000 ఇస్తానన్నాడు, ఇచ్చాడా? మా కౌలు రైతుకు 12,000 అన్నారు, వచ్చిందా? మా మహిళమ్మ తల్లులకు నెల నెల 2500 అకౌంట్లో వేస్తానన్నాడు, వచ్చిందా? 500 గ్యాస్ ధర అన్నాడు, ఇచ్చిందా? కళ్యాణ లక్ష్మి 1,00,116 మీద తులం బంగారం పెట్టి ఇంటికి పంపుతానన్నాడు, పంపిండా? దయచేసి మీరు ఆలోచించాలి. కాంగ్రెస్ మోసపూరిత మాటలు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు? పార్లమెంటులో గెలిపియండి, డబుల్ ఇంజన్ సర్కారు వస్తుంది, మా రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు, మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తా అంటాడు. నమ్ముదామా? నమ్మి మోసపోదామా? ఓటేసి గోసపడదామా? అసలు సిసలైన మన పేద బిడ్డ ఈ దేశ ప్రధానిగా 10 సంవత్సరాల్లో ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి కుంభకోణానికి తావు లేకుండా దేశ ప్రజల రక్షణతో పాటు బడుగు బలహీన వర్గాల క్షేమం కోరిన నాయకుడు మోడీ, మోడీ, మోడీ. ఆ మోడీని ఆశీర్వదిద్దామా?
మోడీని ఆశీర్వదించే వాళ్ళు, ఈ బిడ్డను దీవించే వాళ్ళు దయచేసి చేతులెత్తి నన్ను ఆశీర్వదించాలి. దయచేసి. అగో అక్క నువ్వు లేపుతలేవు, అగో మా అవ్వ రెండు చేతులు లేపుతాను, అవ్వ దండం నీకు. ఈ బిడ్డను అమ్మ నువ్వు కూకున్నోళ్ళు, ఈ బిడ్డను ఆశీర్వదించే వాళ్ళు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించాలి. ఆశీర్వదిస్తున్నారా? ముందుకు తీసుకుపోతున్నారా? ధైర్యాన్ని ఇస్తున్నారా? ముందుకు నడవమంటున్నారా? ఎస్, మీ అందరి సహకారంతో రేపు విజయం సాధించి మన నూతన మండలం వేలేరు మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచి వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల సమగ్ర అభివృద్ధి కోసం మోడీ గారి సహకారంతో ఈ ప్రాంతంలో ఉన్న యువతకు ఉపాధి కల్పనకు ఇండస్ట్రీ కారిడార్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ, మా మహిళమ్మ తల్లులకు స్వయం సమృద్ధికి కల్పించడానికి ఇండస్ట్రీకి కేటాయించడం కానీ, మానూరు ఎయిర్పోర్ట్ పునరుద్ధరించడం కానీ, భూపాలపల్లి రైల్వే ట్రాక్ ఏర్పాటు చేయడం కానీ, భూపాలపల్లిలో ఇండస్ట్రీ కారిడార్ ఏర్పాటు చేయడం కానీ, మన స్టేషన్ ఘన్పూర్, పాలకుర్తి, వర్ధన్నపేట నియోజకవర్గాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పే కార్యక్రమం కానీ, పరకాలలో కోల్డ్ స్టోరేజ్ నిర్మించే కార్యక్రమం కానీ, మరి అనేక కార్యక్రమాలతో అనేక ఆలోచనతో ముందుకు పోతున్నాం. దయచేసి మీరు ఆశీర్వదించండి. కేంద్రం గతంలో బీజేపీకి అవకాశం ఇయ్యకపోయినా ఈరోజు సమగ్రంగా మన గ్రామాల అభివృద్ధి చేసింది. అది మీ కండ్ల ముందు ఉంది. మీ గ్రామాల్లో ఉన్న సీసీ రోడ్లు కానీ, ఈ ఎల్ఈడి లైట్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డ్లు కానీ, రైతు వేదికలు కానీ, మరి ఈరోజు కేంద్ర నిధుల నుండి అన్నీ సమకూర్చిన నాయకుడు మన మోడీ.